మీ gknews, నిజం మా గళం.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో వంగవీటి రంగా విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. యు కొత్తపల్లిలో ఈ ఘటన జరిగింది. దీంతో రంగా అభిమానులు, కాపు సంఘ నేతలు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా రంగా విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారని, అయినా పోలీసులు పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు రంగా అభిమానులు. యు కొత్తపల్లి ఏఐసి వెంకటేష్ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించి నిందితులను ఎంతటి వారైనా అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రంగా అభిమానులకు భరోసా ఇవ్వడంతో నిరసన విరమించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెల్లవారుజామున 29/5/2025 తేదీన తెల్లవారుజామున సుమారు 3 నుంచి 5 గంటల సమయంలో కొత్తపల్లిలో చెరువు పక్కన ఉన్న వంగవీటి రంగా గారి విగ్రహం రెండు చేతులు గుర్తులేని వ్యక్తి విరగ్గొట్టారని చెబితే ఆ సమాచారం మేరకు మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడ వెళ్ళి విచారించి రాగా కొత్తపల్లి నుంచి అక్కడున్న పెద్దలు వచ్చి కంప్లైంట్ చేయడం, ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మీద విచారణ చేపట్టి వెంటనే ముద్దాయిల్ని కనిపెట్టి తగిన చర్య తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
నెలల క్రితం జరగటం జరిగింది. ఇది మళ్ళీ ఇదే మళ్ళీ ఈ రోజు నిన్న రాత్రి రిపీట్ అయింది. మొన్న చేసిన అతనే చేశాడని చెప్పటం కూడా ఎస్ఐ గారి దగ్గర మీ కంప్లైంట్ ఇవ్వడం, తీసుకురావటం, విచారించడం కూడా జరిగింది. నేనే చేశానని అతను ఒప్పుకోవటం కూడా జరిగింది. జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్.